నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ పంతం ప్రేమైన వేళ. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొడుకు పెళ్ళైన దగ్గర నుంచి కోడలు చేసే ప్రతి పనిలో తప్పులు వెతుకుతూ కోడల్ని సూటిపోటి మాటలంటూ బాధ పెట్టే అత్తగారు. కోడలు పుట్టినరోజున అత్తగారిచ్చిన సర్ప్రైజ్కి కోడలు షాక్ అయిపోయింది. ఇంతకీ అత్తగారిచ్చిన ఆ సర్ప్రైజ్ ఏమిటో ఈ కథలో మనం విందాము. నందిని ఉదయం పూజ ముగించుకున్న తరువాత అత్తగారి ముందుకొచ్చింది. ఈ రోజు నీకింత ఆలస్యం ఎందుకయింది? ఎన్నిసార్లు చెప్పాను మాకు టీ రెడీ చేసి ఆ పైన నువ్వు వేరే పని చేసుకోమని అంటూ అత్తగారు అరిచారు. వెంటనే నందిని అత్తగారితో ఇలా చెప్పింది. నందిని భయంతో వణికిపోతూ, అత్తయ్య గారు, రాత్రి నేను ఆలస్యంగా పడుకున్నాను, అందుకే ఉదయం తొందరగా లేవలేకపోయాను. ఫ్రెష్ అయిపోయి పూజ చేయడానికి వెళ్ళాను అనగానే మంజులా గారు, ఉదయాన్నే నాకు టీ ఇవ్వడం మర్చిపోయి ఇలా పూజ చేస్తున్నాను అంటూ నీ తప్పులని నీ బద్ధకాన్ని దేవుడి మీదకు నెట్టేస్తున్నావా? నేను నీకంటే ముందుగానే ఈ ఇంటికి కోడలుగా వచ్చాను. పెళ్ళైన మొదటి రోజు నుంచి ఏ రోజు మా అత్తగారి విషయంలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా ఉండలేదు. నువ్వు నా దగ్గర వినయంగా ఇవన్నీ నేర్చుకుంటేనే నువ్వు కూడా మంచి కోడలు అవుతావు, ఆ తరువాత మంచి అత్తగారివి అవుతావు. నేను మా అత్తగారి దగ్గరే అన్ని పనులు నేర్చుకున్నాను. ఆవిడ ఏ పని చెబితే ఆ పని తలెత్తకుండా చేశాను అనగానే నందిని, అత్తయ్య గారు, మీరు పని చేయడంలో పెద్దవాళ్ళని గౌరవించడంలో ఎప్పుడూ ముందే ఉంటారని నాకు తెలుసు. నేను మీకోసం ఇప్పుడే టీ తీసుకొస్తాను అంటూ అత్తగారి ఉపన్యాసం విని వంటగదిలోకి వెళ్ళిపోయింది. అలాంటి ఉపన్యాసాలు, అరుపులు, తిట్లు అవన్నీ దాదాపుగా ప్రతిరోజు జరిగేవే. ఆ తరువాత శివరాం గారు మంజులా గారితో, నువ్వు నీ కోడలు చేసే ప్రతి పనిలో తప్పులు వెతకాలని ప్రయత్నిస్తున్నావెందుకు? నువ్వు ఎన్ని మాటలన్నా తను మౌనంగా వింటూనే ఉంటుంది. మన పనులన్నీ ప్రేమతో చేస్తుంది. కానీ నువ్వు ఎప్పుడూ నీ కోడల్ని తిడుతూనే ఉంటావు. కానీ రోజు తన విషయంలో నువ్వు ఇలా చేయడం మంచిది కాదు అనగానే మంజులా గారు కోపంగా, కోడల్ని ఎలా అదుపులో పెట్టుకోవాలో నాకు బాగా తెలుసు, మీరేం నాకు సలహాలు ఇవ్వక్కర్లేదు అంటూ శివరాం గారితో అన్నారు. శివరాం గారు, మంజులా గారు ఆ నగరానికి చెందిన ధనవంతులలో ఒకరు. మంజులా గారి వయసు ఇప్పుడు 58 సంవత్సరాలు, శివరాం గారికి 62 ఏళ్ళు. వాళ్ళిద్దరికీ ఒక కొడుకున్నాడు. అతని పేరు విజయ్. తన వయసు 27 సంవత్సరాలు. వాళ్ళకు ఒక కూతురు కూడా ఉంది.
తన పేరు మేఘన. తనకి 21 సంవత్సరాలు. మొన్నీ మధ్యనే విజయ్కి నందినితో పెళ్లి జరిగింది. శివరాం గారు ఆ నగరంలోని ప్రముఖమైన వ్యక్తులలో ఒకరు మాత్రమే కాదు, గొప్ప మనసున్న వ్యక్తి కూడా. ఆ నగరంలో ఏమైనా సామాజిక కార్యక్రమాలు జరిగితే శివరాం గారు ఖచ్చితంగా ఆ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిందే. అందరూ ఆయనని ప్రత్యేకమైన అతిథిగా ఆ కార్యక్రమాలకి ఆహ్వానించేవారు. అందరూ ఆయన్ని చాలా గౌరవించేవారు. ప్రతి పనిలోనూ ఆయన ముందుండేవారు. రాజకీయ విషయాలు కూడా అందరూ ఆయనతో చర్చించేవారు. రాజకీయాల పార్టీల వాళ్ళు కూడా శివరాం గారిని ఎలక్షన్లో పోటీ చేయడానికి టిక్కెట్ కూడా ఇవ్వాలి అని అనుకున్నారు. కానీ శివరాం గారు ప్రతిసారి చాలా మర్యాదగా వాళ్ళ ప్రతిపాదనని తిరస్కరించేవారు. కొడుకు విజయ్ వ్యాపారం చూసుకునేవాడు. గత 2 ఏళ్లుగా శివరాం గారు మొత్తం పనులన్నింటినీ విజయ్కి అప్పచెప్పేశారు. అప్పుడప్పుడు ఆఫీస్కు వెళుతూ కొడుకుకి ఆఫీస్ పనుల్లో సహాయం చేస్తూ ఉండేవారు ఆయన. విజయ్ కూడా బిజినెస్ విషయాలన్నీ తండ్రితోనే సంప్రదించి ప్రతి పని చేసేవాడు. కూతురు మేఘన BSc final year చదువుతోంది. తన కోసం మంచి వరుణ్ణి వెతికే పనిలో ఉన్నారు శివరాం గారు. చాలా రోజుల తర్వాత మేఘనకి కూడా ఒక మంచి సంబంధం కుదిరింది. మేఘన పెళ్లి కార్యక్రమాలన్నీ మొదలయ్యాయి. మంజులా గారింట్లో సేవకులకు కొరతే లేదు. పనులన్నీ వాళ్ళ కోడలు నందినినే చూసుకునేది. ఇలాంటి పనులన్నీ చూసుకోవడం, అత్తామామలకు సేవలు చేయడం నందిని అలవాటుగా మారిపోయింది. అత్తగారు చెప్పే మాటని తను అస్సలు జవదాటదు. కోపంలో అత్తగారు అరిచినా తిట్టినా తను అస్సలు బాధపడదు. పగలు రాత్రి అత్తగారికి సేవ చేసే విషయంలోనే నిమగ్నమై ఉండేది. విజయ్కి తన భార్యను చూస్తూ ఉంటే అప్పుడప్పుడు బాధగా అనిపించేది. నందిని ఎప్పుడూ తన తల్లికి సేవ చేయడంలోనే నిమగ్నమై ఉండేది. ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకునేది కాదు. అత్తగారికి సేవ చేయడానికి నందిని చాలా ఇష్టం చూపించేది. కానీ మంజులా గారు మాత్రం కోడల్ని విమర్శించి కోడలికి క్లాసులు పీకే విషయంలో ఏ ఒక్క అవకాశాన్ని వదులుకునేవారు కాదు. ఈ ఒక్క విషయంలోనే మంజులా గారు విజయ్కి చాలా చెడ్డగా కనిపించేవారు. వాస్తవానికి మంజులా గారు చాలా మంచివారే. కానీ కోడల విషయంలోనే ఎందుకలా ప్రవర్తిస్తున్నారో విజయ్కి అర్థమయ్యేది కాదు. మేఘనకి కూడా నందిని అంటే చాలా ఇష్టం. మేఘన, నందిని ఇద్దరూ వదిన ఆడపడుచుల్లా కాకుండా మంచి స్నేహితుల్లా ఉండేవారు. మంజులా గారు ఎప్పుడు నందినిని తిట్టినా కూడా మేఘన తన వదినకు క్షమాపణలు చెప్పేది. తన తల్లి ప్రవర్తనకి మేఘన ఎప్పుడూ నొచ్చుకుంటూ ఉండేది. అప్పుడు నందిని, మేఘన, నువ్వు నాకు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు అమ్ముంది. నేను అత్తయ్య గారిని కూడా అమ్మలాగానే ఫీల్ అవుతున్నాను. అత్తయ్య గారు కోపంలో ఒక మాట అంటే నా మంచి కోసమే అని నేను భావిస్తాను. ఏం మా అమ్మ నన్ను ఒక మాట అంటే నేను పడనా ఏమిటి?
పెద్దవాళ్ళు మనకి మంచి చెడు చెబితే అందులో తప్పే ఉంది అంటూ ఉండేది. నందిని తన తల్లిదండ్రులకు ఏకైక సంతానం. నందినికి 15 సంవత్సరాలు ఉన్నప్పుడు తన తండ్రి తనను విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కుటుంబ భారం మొత్తం నందిని తల్లే మోసేది. నందిని తండ్రి ఒక ఫ్యాక్టరీలో అకౌంటెంట్గా పనిచేసేవారు. ఆయన చనిపోయిన తర్వాత నందినికి తన చదువు భారంగా మారింది. తన కాలేజీ ఫీజులు కట్టడం తన తల్లికి భారమైపోయింది. తన కోసం ఎంతో కష్టపడుతున్న తన తల్లిని చూస్తే నందినికి చాలా జాలిగా అనిపించేది. అప్పుడే నందిని చుట్టుపక్కల పిల్లలకి ట్యూషన్లు చెప్పి తన కాలేజీ ఫీజులు సంపాదించుకోవడం మొదలుపెట్టింది. అలా ట్యూషన్లు చెప్పి సంపాదించి కాలేజీ ఫీజులు కడుతూ నందిని గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతుంది. తను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు ప్రైవేట్ కాలేజీలో అడ్మిషన్ తీసుకుంది. నందిని చాలా కష్టపడి చదివేది. ప్రతి క్లాస్లోనూ తనే ఫస్ట్ ఉండేది. అందుకే లెక్చరర్స్కి కూడా నందిని అంటే ప్రత్యేకమైన అభిమానం. తను పాటలు కూడా చాలా బాగా పాడుతుంది. కాలేజీలో యాన్యువల్ డే జరుగుతూ ఉన్నప్పుడు అందులో నందిని ఒక పాట పాడింది. ఆ కార్యక్రమానికి శివరాం గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆయనతో పాటు ఆయన భార్య మంజులా గారు కూడా ఉన్నారు. ఆ కార్యక్రమానికి ఆయన కూతురు మేఘన కూడా వెళ్ళింది. ముగ్గురు అదే స్టేజి మీద మొదటిసారిగా నందినిని చూశారు. తన అందం, వినయం, విధేయత అందరికీ నచ్చాయి. తను పాడే మధురమైన స్వరంతో అందరినీ ఆకట్టుకుంది నందిని. ఆ పోటీలో నందినికి మొదటి ప్రైజ్ వచ్చింది. శివరాం గారి ఇంటికి వచ్చినప్పటి నుంచి మాటి మాటికి శివరాం గారి కళ్ళల్లో నందిని రూపమే మెదులుతూ ఉంది. తను చాలా అందంగా ఉంది. తన గొంతు చాలా మాధుర్యంగా ఉంది. ఆ అమ్మాయి చాలా నిదానంగా, చాలా సంస్కారవంతురాల్లాగా ఉంది. లక్ష్మి, సరస్వతి ఇద్దరూ తనలోనే నివాసం చేస్తున్నారా అన్నట్టుగా అనిపించింది ఆయనకి. పదే పదే శివరాం గారు ఆ అమ్మాయి గురించే మాట్లాడుతూ ఉండడంతో మంజుల గారు సరదాగా, ఆ అమ్మాయి మీకు అంత నచ్చితే ఆ అమ్మాయినే మీ కోడలుగా చేసుకోండి, మనం ఎలాగూ విజయ్ కోసం అమ్మాయిని వెతుకుతున్నాం కదా అన్నారు. ఆ మాటలు మంజులా గారి నోటి నుంచి వచ్చాయో లేదో ఆ మాటలు విన్న శివరాం గారికి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే శివరాం గారు, నువ్వు చాలాసార్లు భలే తెలివిగా మాట్లాడతావు మంజుల, ఇది మంచి ఆలోచనే అని చెప్పగానే ఆ మాటలు విని మంజులా గారికి చాలా కోపం వచ్చింది. నేనేదో జోక్ చేశాను, మీరు దాన్ని సీరియస్గా తీసుకుంటున్నారా? ఎవరో ఏంటో ముక్కు మొహం తెలియకుండా ఆ అమ్మాయిని ఎలా మన కొడుకిచ్చి పెళ్లి చేస్తాం అన్నారు మంజులా గారు.
కానీ శివరాం గారు ఒక చిన్న చిరునవ్వు నవ్వారు. నందిని కాలేజీ ప్రిన్సిపల్తో మాట్లాడి నందిని పూర్తి వివరాలు సేకరించారు. ఆ విషయాలన్నీ తెలుసుకున్న తరువాత తన అకౌంటెంట్ని పిలిచి నందిని కుటుంబం గురించి డీటెయిల్స్ తీసుకొని రమ్మన్నారు. వాళ్ళ కుటుంబం చాలా మంచిది. 12 ఏళ్ల క్రితమే నందిని తండ్రి చనిపోయారు. నందిని తల్లి తనను చాలా కష్టపడి పెంచింది. నందిని కూడా తల్లి కష్టాన్ని గమనించి ట్యూషన్లు చెప్పి మరీ కాలేజీ ఫీజులు తనే స్వయంగా కట్టుకుని చదువుకుంది. ఈ విషయాలన్నీ శివరాం గారి అకౌంటెంట్ శివరాం గారితో చెప్పినప్పుడు శివరాం గారు నందిని గురించి విని చాలా సంతోషించారు. తమ ఇంటికి కోడలయ్యే అర్హత నందినికి మాత్రమే ఉంది అని ఆయన భావించారు. నందిని వాళ్ళింటికి సంబంధం మాట్లాడడానికి వెళ్లారు. శివరాం గారు నందిని వాళ్ళమ్మతో, అమ్మా, మీ అమ్మాయి నందిని మాకు చాలా బాగా నచ్చింది. మా అబ్బాయి విజయ్కి మీ అమ్మాయి నందినినిచ్చి పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నాను. మా ఇంటికి మీ అమ్మాయిని కోడలిగా పంపిస్తే నా కూతురులాగా చూసుకుంటాను. మీ ఇంటి సమస్యలన్నీ నేను తీరుస్తాను. పెళ్లి తర్వాత కూడా మీ బాధ్యతల్ని మీ కూతురు అల్లుడు చూసుకుంటారు. మీరేం భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పినప్పుడు నందిని తల్లి చాలా సంతోషించింది. తన కూతురికి ఇంత మంచి సంబంధం దొరికినందుకు ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. నందిని మంచి మనసుకు ఎప్పుడూ మంచే జరుగుతుంది అని ఆవిడ సంబరపడిపోయింది. మంజులా గారు మాత్రం నందినిని తమ ఇంటి కోడలుగా చేసుకోవడానికి ఒక కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ ఏమిటంటే, నందిని ఇంటి కోడలుగా వచ్చాక కూడా ఆ ఇంటి పెత్తనం అంతా తనదే అయి ఉండాలని, ఎవరైనా నా మాటని మీరితే నేను అస్సలు ఊరుకోను అని, వెంటనే ఆ అమ్మాయిని ఇంట్లో నుంచి నేను పంపించేస్తాను అని ఆవిడ కండిషన్ పెట్టారు. శివరాం గారు ఆ కండిషన్కు ఒప్పుకున్నారు. ఏది ఏమైనా నందిని ఆ ఇంటి కోడలుగా రావాలని, నందినిని ఆ ఇంటి కోడలుగా చేసుకోవాలని ఆయన అనుకున్నారు. ఎందుకంటే నందిని ఆ ఇంటి బాధ్యతల్ని తమ తర్వాత సమర్థవంతంగా నిర్వహించగలదని ఆయనకు నమ్మకంగా ఉంది. నందిని చాలా మంచి, వినయ విధేయతలు ఉన్న సంస్కారవంతమైన అమ్మాయి. ఆ అమ్మాయిని తన ఇంటికి కోడలుగా తీసుకురావాలని శివరాం గారు ఆశపడ్డారు. విజయ్కి కూడా నందిని చాలా నచ్చింది. తనకి తల్లి కండిషన్తో ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి విజయ్ ఆ పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నాడు. కానీ శివరాం గారి స్నేహితులు ఒక్క రూపాయి కూడా కట్నం లేకుండా ఆ అబ్బాయిని మీ ఇంటి కోడలుగా చేసుకుంటున్నావా, మీ స్టేటస్కు తగ్గ సంబంధం వెతుక్కోవచ్చు కదా అని అన్నారు. అప్పుడు శివరాం గారు తన స్నేహితులతో, టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది, డిజిటల్ యుగం కూడా నడుస్తుంది. అయినా సరే ఒక ఆడపిల్లకి పెళ్లి కావాలంటే మాత్రం కట్నం ఇవ్వాల్సిందేనా? ఈ వరకట్నం అనే రాక్షసుడు ఈ సమాజం నుంచి ఎప్పుడు వెళ్ళిపోతాడో అర్థం కావడం లేదు. మన సమాజంలో చాలా మంది విద్యావంతులున్నారు. అయినా సరే ఈ వరకట్నాన్ని రూపుమాపలేకపోతున్నారు. అందుకే ఆడపిల్లలు పుట్టిన తల్లిదండ్రులు వాళ్ళకి పెళ్లిళ్ళు చేయడానికి ఇబ్బంది అవుతుందేమో అన్న భయంతో కడుపులో ఉన్నప్పుడే ఆడపిల్లల్ని చంపేయడం, లేదంటే పుట్టిన తర్వాత చంపేయడం చేస్తున్నారు. ఇది ఇలాగే కొనసాగితే ఆడపిల్లల కోసం ముందు ముందు వెతుక్కోవాల్సి వస్తుంది అని శివరాం గారు చెప్పారు. ఏ ఇంటికైనా కోడలు రూపంలో ఒక కూతురు వస్తే అదే ఆ ఇంటికి పెద్ద కట్నం. లక్షలు కట్నం తెచ్చి పొగరు చూపించే కోడలు నాకు అవసరం లేదు. నా ఇంటికి నాకు మరో కూతురు లాంటి కోడలు వస్తే చాలు. నా ఇంటిని తన ఇల్లులాగా, అత్తామామల్ని తల్లిదండ్రుల్లాగా చూసుకుంటే చాలు. ఇంతకంటే ఏ మగపిల్లాడి తండ్రి కోరుకునేది ఏముంటుంది? ఇప్పుడు నందినికి మా కోడలయ్యే అర్హత వచ్చినట్టే కదా అన్నారు శివరాం గారు. నందిని తల్లి జానకమ్మ గారు కూడా, అన్నయ్య గారు మీ మనసు చాలా మంచిది. మీ ఇంట్లో కోడలుగా నా కూతురికి స్థానం ఇవ్వబోతున్నారు. ఈ రోజు సమాజంలో కట్నం పేరుతో ఎలాంటి దురాగతాలు జరుగుతున్నాయో నాకు తెలుసు. నా కూతురు భవిష్యత్తు ఏమిటి అని నేను ఎప్పుడూ బాధపడుతూనే ఉండేదాన్ని. నా మీద నుంచి చాలా పెద్ద భారాన్ని మీరు దించేశారు. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నందిని తన అత్తగారింట్లో కూడా ప్రశాంతంగా గడుపుతుంది అని నమ్మకం నాకు వచ్చింది. ప్రతి మగపిల్లల తల్లిదండ్రులు మీలాగా ఆలోచిస్తే ఈ సమాజంలో వరకట్న బాధితులనే వాళ్లే ఉండరు. కట్నం కోసం ఆడపిల్లల మీద దాడులు జరగవు అని మాట్లాడుతూ ఉండగానే శివరాం గారు, మీరు బాధపడకండమ్మా, మీ కూతురిప్పుడు ఒక తల్లిని వదిలి మరో తల్లిదండ్రుల ఇంటికి వెళుతుంది అని చెప్పారు. ఆ రోజు శివరాం గారి కుటుంబ సభ్యులందరూ నందినిని చూడ్డానికి వచ్చారు. నందిని లేత గులాబీ రంగు చీరలో చాలా అందంగా ఉంది. ఆ రోజే విజయ్ ఆమెని మొదటిసారిగా చూశాడు. రెప్ప వేయకుండా నందినిని చూస్తూ ఉండిపోయాడు. మేఘన తన అన్నయ్యని కదిలించింది. ఆ తరువాత సంబంధం ఖాయం చేసుకోవడం కోసం మంజులా గారు తన కోడలికి బంగారు గాజులు బహుమతిగా ఇచ్చారు. వెంటనే నందిని మంజులా గారి పాదాలు తాకడానికి వంగినప్పుడు మంజులా గారు నందినిని పైకి లేపి నందినిని కౌగిలించుకున్నారు. ఆ సంతోష సమయంలో ఒకరికొకరు స్వీట్లు తినిపించుకున్నారు. ఆ రోజే పెళ్లి కోసం ఒక నెల తర్వాత మంచి ముహూర్తాన్ని కూడా నిర్ణయించారు. నందిని కొత్త కోడలిగా అత్తవారింట్లో అడుగు పెట్టింది. ఆ ఇంట్లో అత్తామామల రూపంలో తనకి తల్లిదండ్రులు, భర్త రూపంలో ఒక స్నేహితుడు, ఆడపడుచు రూపంలో ఒక చెల్లి దొరికినట్టుగా నందిని ఫీల్ అయ్యింది. ఈ సంబంధాలలో ఎప్పుడూ ఎలాంటి డిస్టర్బెన్సు లేకుండా చూసుకోవాలని నందిని నిర్ణయించుకుంది. విజయ్ కూడా నందినితో చాలా స్నేహపూర్వకంగా ఉండేవాడు. తన జీవితంలో తనకి భర్త, స్నేహితుడిగా దొరికినందుకు నందిని చాలా సంతోషించింది.
ఒక రోజు తరువాత శివరాం గారు నందినిని తన దగ్గరకు పిలిచారు. అమ్మా నందిని, నువ్వు ఈ రోజు నాకు ఒక ప్రమాణం చెయ్యాలి. ఈ రోజు నుంచి మీ అత్తగారు ఏం చెప్పినా సరే నువ్వు తనకి ఎప్పటికీ ఎదురు సమాధానం చెప్పొద్దు. అలాంటి పనుల వల్ల మన కుటుంబం పరువు పోతుంది అని చెప్పారు. నందిని చాలా మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి. పెద్దలు ఏది చెబితే దాన్ని అంగీకరించే స్వభావం ఉన్న అమ్మాయి. తన ఇష్టాయిష్టాల కంటే కూడా ఎదుటివారి కంఫర్ట్కే ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంది. వెంటనే నందిని శివరాం గారితో, మామయ్య గారు మీరేం భయపడకండి, నేను అత్తయ్య గారిని చాలా గౌరవిస్తాను, ఆవిడ్ని సంతృప్తి పరుస్తాను, ఆవిడ మాటని జవదాటనని మీకు వాగ్దానం చేస్తున్నాను. ఏం జరిగినా సరే నేను ఆవిడతో ఎదురు తిరిగి మాట్లాడను. ఎప్పటికీ ఈ ఇంటి పరువుని మీ గౌరవాన్ని కాపాడడానికే ప్రయత్నిస్తాను. నా వల్ల మీ గౌరవానికి ఎలాంటి నష్టమూ ఉండదు. ఈ ఇంట్లో నా మూలంగా ఎప్పుడూ ఎలాంటి గొడవ జరగదు. ఈ ఇంట్లో ప్రశాంతతకి నేను ఎప్పుడూ భంగం కలిగించనని మీకు ప్రమాణం చేస్తున్నాను. మిమ్మల్ని ఎప్పటికీ నేను బాధ పెట్టను మామయ్య గారు అంటూ శివరాం గారికి మాట ఇచ్చింది నందిని. వెంటనే శివరాం గారు, ఈ వయసులోనే ఎంత గొప్పగా ఆలోచిస్తున్నావమ్మా నువ్వు. మా అమ్మ నాకు నా చిన్నతనంలోనే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. చాలా ఏళ్ల తర్వాత ఇప్పుడు భగవంతుడు మా అమ్మను మళ్ళీ తిరిగి నా కోసం ఇంటికి పంపించాడేమో అనిపిస్తుంది నాకు అని నందినితో అన్నారు. వెంటనే నందిని, మీరేం భయపడకండి మామయ్య గారు, కోపంలో అత్తయ్య గారు నన్ను ఒక్క మాట అన్నా కూడా నేనేమీ ఫీల్ అవ్వను, కలలో కూడా ఆవిడకి ఎదురు తిరగను అని చెప్పగానే శివరాం గారు ప్రేమగా నందిని తల మీద చెయ్యి వేశారు. బహుశా నేను పూర్వజన్మలో చాలా మంచి పనులు చేసుంటాను, అందుకే నీ ఇలాంటి కోడలు మాకు దొరికింది. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలమ్మా అంటూ శివరాం గారు నందినిని ఆశీర్వదించారు. వెంటనే నందిని, మామయ్య గారు నాకు పూర్వజన్మల గురించి తెలియదు, కానీ ఈ జన్మలో చిన్నప్పటి నుంచి నేను దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను. అందుకే ఇలాంటి మంచి కుటుంబాన్ని ఆ భగవంతుడు నాకు ఇచ్చినట్టున్నాడు. ఆ భగవంతుడు నాకు ఇంత మంచి మనుషులు ఉన్న ఈ కుటుంబానికి కోడలనయ్యే గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు అని చెప్పగానే శివరాం గారు చిరునవ్వు నవ్వారు. ఇప్పుడిక వెళ్ళు, ఇంట్లో కోడలుగా నీ బాధ్యతలు మొదలుపెట్టు అని చెప్పారు శివరాం గారు. ఆ తర్వాత మెల్లమెల్లగా అతిథులందరూ వెళ్ళిపోయారు. ఆ ఇంట్లో పనివాళ్లు ఇంకా కుటుంబ సభ్యులు మాత్రమే మిగిలారు. మంజుల గారు ప్రతి విషయానికి నందినినే పిలుస్తారు. నందిని రావడం కాస్త ఆలస్యమైనా మంజుల గారు నందినికి క్లాస్ పీకుతూ ఉంటారు. ఈ విషయంలో కుటుంబ సభ్యులెవ్వరూ ఆవిడకి అడ్డు చెప్పలేకపోయారు. ఎందుకంటే పెళ్లికి ముందే మంజుల గారు అందరి దగ్గర ప్రమాణం చేయించుకున్నారు. అందుకే ఎవ్వరూ ఏమీ మాట్లాడేవారు కాదు. కానీ మంజుల గారు రోజు నందినిని ఏదో ఒక మాట అంటున్నా సరే నందిని మాత్రం మౌనంగా ఉండేది. తన మొహంలో కోపం గాని చిరాకు గాని కనిపించేవే కావు.
మంజుల గారు ఏమన్నా కూడా నందిని ప్రశాంతమైన స్వభావంతో ఆ మాటలన్నీ వినేది. మంజుల గారు రోజు నందినిని అబ్జర్వ్ చేస్తూనే ఉండేవారు. ఒక్కరోజు కూడా నందిని మొహంలో కోపం గాని చిరాకు గాని కనిపించేవే కాదు. నందిని ఆ ఇంటి బాధ్యతలన్నింటినీ కోడలిగా చాలా జాగ్రత్తగా నిర్వహించడం మొదలుపెట్టింది. అత్తామామలిద్దరినీ చాలా గౌరవంగా, ఆడపడుచుని చాలా ప్రేమగా సొంత చెల్లెల్లా చూసుకునేది. భర్త ప్రతి అవసరాన్ని పక్కనే ఉండి తీర్చేది. ఇవన్నీ మంజుల గారు గమనిస్తూనే ఉన్నారు. కానీ అస్సలు ఆవిడ తగ్గడమే లేదు. ప్రతిరోజు కోడలికి ఆజ్ఞలు జారీ చేస్తూ ఆ ఇంట్లో తన నిరంకుశ పరిపాలనని కొనసాగిస్తూనే ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి. మంజుల గారు, ఏంటి అమ్మాయి, ఈ అమ్మాయికి కోపమే రాదా? డి అంటే డి అని నాతో జట్టి ఆడదా? ఏమన్నా కూడా మౌనంగానే సహిస్తుందా? ఎదురు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడదా? ఎంత బాధ పెట్టినా ఎన్ని మాటలన్నా నోరెత్తదా? ఈ కాలం కోడళ్ళు అసలు ఎలా ఉంటున్నారు? అసలు ఒక్క మాట కూడా అనకపోయినా అత్తగారి మీదకి ఎదురు తిరుగుతున్నారు. భర్తని కొంగు కట్టేసుకుని వేరు కాపురం తీసుకెళ్లిపోతున్నారు అనుకుంటూ నందిని ప్రవర్తనకి ఆశ్చర్యపోతూనే ఉండేవారు. ఒకరోజు మంజులా గారి ఆడపడుచు ఇంట్లో ఫంక్షన్ జరుగుతూ ఉంది. నందినిని, విజయ్ని ఫంక్షన్ ఏర్పాట్లు చూసుకోవడం కోసం ఒకరోజు ముందుగానే రమ్మన్నారు వాళ్ళు. ఆ ఇంట్లో ఫంక్షన్ ఏర్పాట్లన్నీ నందిని ఇంకా విజయ్లు కలిసి చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఆ తర్వాత రోజు ఫంక్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. ఫంక్షన్కి మంజులా గారు, శివరాం గారు, మేఘన కూడా వెళ్లారు. ఫంక్షన్ పూర్తయిన తర్వాత, భోజనాలు అయిన తర్వాత అందరూ కలిసి అర్ధరాత్రి ఇంటికి తిరిగొచ్చారు. ఇంటికొచ్చి చూసేసరికి ఇంటి తాళాలన్నీ వేసున్నాయి. పని వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళిపోయారో ఎవ్వరికీ అర్థం కాలేదు. వెంటనే మంజులా గారు గట్టి స్వరంతో, ఇంత రాత్రిపూట నేను ఇంటి బయట నుంచోవాలా? ఇదిగో ఇంటి మరొక తాళం చెవి నా దగ్గరుంది, తాళం ఓపెన్ చెయ్యి, లోపల లైట్లు వెయ్యి అంటూ నందినికి తాళం చెవులు అందించారు. నందిని ఆ ఇంటి డోర్ ఓపెన్ చేయగానే ఇల్లంతా క్యాండిల్ లైట్లు వెలుగుతూ ఉన్నాయి. వెంటనే నందిని ఇంట్లో అడుగుపెట్టి ఒక్కడుగు ముందుకు వేయగానే ఇంట్లో లైట్లన్నీ వెలిగాయి. అంతేకాకుండా నందిని తల మీద గులాబీ రేకులు కూడా రాలుతున్నాయి. లైట్ మ్యూజిక్ కూడా చాలా సౌమ్యంగా వినబడుతుంది. ఆ మ్యూజిక్తో హ్యాపీ బర్త్డే టు you అనే పాట ప్లే అవుతుంది. హాల్లో టేబుల్ మీద కేకు పెట్టుంది. అంతేకాకుండా వెనక గోడంతా బెలూన్స్తో చాలా అందంగా అలంకరించబడింది. హ్యాపీ బర్త్డే అని చాలా అందమైన అక్షరాలతో రాసుంది. కేక్ పక్కనే గిఫ్ట్ బాక్సులు కూడా ఉన్నాయి. ఇదంతా చూసి ఇంట్లో వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. అందరూ ఈ ఏర్పాట్లన్నీ ఎవరు చేశారా, ఎవరి కోసం చేశారా అనుకుంటూ ఆశ్చర్యంతో చూస్తూనే ఉన్నారు.
అంతలోనే మంజులా గారు అందర్నీ పక్కకు జరిపి, నా ప్రియమైన కోడలా, నువ్వేం చూస్తున్నావు? ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు, నీ పుట్టినరోజు అని నాకు తెలుసు. నా ప్రియమైన కోడలికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పారు. ఆ రోజున నందిని పుట్టినరోజు అని ఎవ్వరికీ తెలియదు. వెంటనే విజయ్ కూడా, నందిని, ఈ రోజు నీ పుట్టినరోజని నువ్వు నాకు కూడా చెప్పనే లేదు అని కోపంగా అన్నాడు. వెంటనే మేఘన కూడా, అన్నయ్య నీకే కాదు వదిన నాకు కూడా చెప్పలేదు చూడు అంది. వెంటనే నందిని, ఏం చేయమంటారు నన్ను, నిన్నంతా ఫంక్షన్ ఏర్పాట్లు చేసే పనిలో బిజీగా ఉన్నాను. ఈ రోజు నా పుట్టినరోజు అనే విషయాన్ని కూడా నేను మర్చిపోయాను. ఇప్పటి వరకు నా పుట్టినరోజు సంగతి కూడా నాకు గుర్తులేదు అంది నందిని. వెంటనే నందిని, అత్తయ్య గారు ఈ రోజు నా పుట్టినరోజు అన్న విషయం మీకెలా తెలుసు అని అడిగింది. అప్పుడు మంజులా గారు, మీకు గుర్తుందో లేదో, పోయిన నెలలో నీ పాస్పోర్ట్ పోస్ట్లో ఇంటికొచ్చింది. నేను అందులో చూశాను నీ పుట్టినరోజు తారీఖు. ఆ రోజే నేను నీ పుట్టినరోజును గుర్తు పెట్టుకున్నాను. ఆ రోజే నిర్ణయించుకున్నాను నీకు ఈ రోజు సర్ప్రైజ్ ఇవ్వాలని. సరే సరే త్వరగా రా, కేక్ కట్ చేద్దాం అన్నారు. అప్పుడే పని వాళ్ళందరూ కూడా వచ్చారు. వెంటనే శివరాం గారు పని వాళ్ళందరితో, ఎక్కడ చచ్చారు మీరందరూ, ఇప్పటి వరకు ఏమైపోయారు అని అడుగుతూ ఉండగానే మంజుల గారు, ఈ ఏర్పాట్లన్నీ చేసేసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమని నేనే చెప్పాను, వాళ్ళనేం అనకండి అని శివరాం గారితో చెప్పారు. నందిని, నువ్వు ముందు వెళ్ళి కేక్ కట్ చెయ్యి అని చెప్పగానే నందిని కేక్ కట్ చేసి ముందుగా కేక్ని మంజుల గారికి, ఆ తర్వాత శివరాం గారికి తినిపించింది. ఆ తర్వాత తన భర్తకి, ఆడపడుచుకు కూడా కేక్ తినిపించింది. వెంటనే మంజుల గారు తన కొడుకుతో, విజయ్, నా కోడలికి ఇవ్వడానికి నీ దగ్గర బహుమతి ఏం లేదు కదా, అయినా ఏమీ పర్వాలేదు, నా కోడలు కోసం నేను ఆల్రెడీ బహుమతులు సిద్ధం చేసి ఉంచాను అని చెప్పగానే అందరూ ఆశ్చర్యంగా మంజుల గారి వైపు చూశారు. ఈ రోజు నందిని పట్ల తన ప్రవర్తన అలా ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మంజులా గారి మనసు మారిపోయినట్టుగా అందరికీ అనిపించింది. టేబుల్ మీద 3 గిఫ్ట్ ప్యాకెట్లున్నాయి. వెంటనే నందిని, అమ్మా, ఈ గిఫ్ట్లన్నీ నాకెందుకు, మీ ఆశీర్వాదం మాత్రం ఉంటే చాలు. ఎన్నో రోజులుగా నేను ఎదురు చూస్తూ ఉన్నాను. మీ ప్రేమ, అభిమానం, ఆప్యాయత ఈ రోజు నాకు దొరికాయి. ఇంతకంటే పెద్ద బహుమతి నాకు ఈ లోకంలోనే లేదు అని చెప్పగానే, మా అందరి ఆశీర్వాదాలు నీకెప్పుడూ ఉంటాయి, కానీ ఇది నీకు గిఫ్ట్ ఇవ్వాల్సిన సందర్భం కాబట్టి ఇస్తున్నాను. ముందు అవన్నీ ఓపెన్ చేసి చూడు అన్నారు మంజులా గారు. నందిని ఒక్కొక్క గిఫ్ట్ని ఓపెన్ చేయడం మొదలుపెట్టింది. మొదటి గిఫ్ట్ కవర్ ఓపెన్ చేసి చూసినప్పుడు మొదటి కవర్లో ఒక అందమైన బెనారసి పట్టు చీరుంది. అది లేత పసుపు పచ్చ రంగులో ఉంది. రెండో బహుమతిని ఓపెన్ చేసినప్పుడు అందులో డైమండ్ నెక్లెస్ ఉంది. అది చాలా అద్భుతంగా ఉంది. వెంటనే నందిని, అత్తయ్య గారు, ఇంత విలువైన డైమండ్ నెక్లెస్ ఇప్పుడు నాకెందుకు అనగానే మంజుల గారు, ఆ దేవుడు కోడలి రూపంలో అంతకంటే విలువైన డైమండ్ని మా ఇంటికి పంపించాడు. నా కోడలికి నేను ఆ మాత్రం విలువైన డైమండ్ నెక్లెస్ ఇవ్వకూడదా అన్నారు. కుటుంబ సభ్యులందరూ ఇది కలా నిజమా అన్న అనుమానంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా మూడో బహుమతిని కూడా ఓపెన్ చేసి చూడాల్సిన సమయం వచ్చింది. నందిని ఆ మూడో బహుమతిని కూడా ఓపెన్ చేసి చూసినప్పుడు అందులో చాలా అందమైన గంధపు చెక్కతో చేసిన ఒక బాక్స్ ఉంది. గిఫ్ట్ ప్యాకెట్ని ఓపెన్ చేయగానే ఆ గంధపు చెక్క వాసనకి ఇల్లంతా పరిమళించింది. నందిని చేతిలో ఆ బాక్సు పరిమళాలు వెదజల్లుతూ ఉంది. నందిని ఆశ్చర్యంగా ఆ బాక్సు వైపే చూస్తూ ఉండగానే మంజుల గారు, ఏం చేస్తున్నావు నందిని, ముందు ఆ బాక్స్ని ఓపెన్ చెయ్యి అంటూ చిరు కోపంతో చెప్పారు. వెంటనే నందిని ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూసినప్పుడు నందిని ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. ఆ బాక్స్లో ఇంటికి సంబంధించిన లాకర్ తాళాలున్నాయి. ఆ తాళాలు చూసి నందినికి ఏమీ అర్థం కాలేదు. అప్పుడు మంజుల గారు కోడలి ముందుకొచ్చి, ఈ రోజు నుంచి ఈ ఇంటి బాధ్యత అంతా నీదే. ఈ ఇంటి బాధ్యత నుంచి నేనిక విముక్తి పొందుతున్నాను. ముందు నుంచి నువ్వంటే నాకేమీ కోపం లేదు. ప్రతి పరిస్థితుల్ని ఎదుర్కొనేలాగా నేను నిన్ను స్ట్రాంగ్గా మార్చాలి అని అనుకున్నాను. నా తరువాత ఈ ఇంటి బాధ్యతలన్నింటినీ సమర్థవంతంగా నిర్వహించడానికి నిన్ను సమర్థురాలిగా చేయాలనుకున్నాను. ఇలాంటి విషయాలన్నీ ప్రేమతో కంటే కోపంతోనే చాలా తొందరగా సాధ్యమవుతాయి. ఎందుకంటే నేను నిన్ను ప్రేమిస్తే నువ్వు నన్ను ప్రేమిస్తావు. నీకు ద్వేషాన్ని ఎదుర్కోవడం, అననుకూల పరిస్థితులు వచ్చినప్పుడు ఎలా రియాక్ట్ అవ్వాలో తెలీదు. పరిస్థితులు ఎప్పుడూ ఒకేలా ఉండవు, మారుతూనే ఉంటాయి. పరిస్థితులు ఎలా మారినా కూడా నువ్వు భయపడకుండా అన్నింటినీ సమర్థవంతంగా ఎదుర్కొనే ధైర్యాన్ని నీలో నింపాలి అని నేను అనుకున్నాను. నేను నిన్ను మొదటి రోజు నుంచే ప్రేమగా చూసుకున్నట్టయితే నువ్వింత పర్ఫెక్ట్గా మారేదానివి కాదేమో. కొన్ని కొన్నిసార్లు ప్రేమ కంటే కోపం, ద్వేషమే మనకు ఎక్కువ అనుభవాలను నేర్పిస్తాయి. అందుకే నేను నీతో కొంచెం కఠినంగా ఉండాల్సి వచ్చింది. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, రోజు నిన్ను తిడుతున్నప్పుడు, నీ ప్రతి పనిలో వంకలు పెడుతూ ఉన్నప్పుడు నేను కూడా చాలా బాధపడ్డాను. కానీ నువ్వు అలాంటి పరిస్థితులన్నింటినీ ఎలా హ్యాండిల్ చేయగలవో తెలుసుకోవడం కోసమే నేను అలా చేశాను. అందుకే మీ పెళ్లి సమయంలోనే నేను నా కుటుంబ సభ్యుల నుంచి అలాంటి వాగ్దానాన్ని తీసుకున్నాను.
మీ పెళ్ళైన మొదటి రోజు నుంచే నేను నిన్ను పరీక్షిస్తూ వచ్చాను. ఈ రోజు ఈ ఇంటికి నువ్వు సరైన కోడలివి అని నాకు నమ్మకం కలిగింది. ఈ పుట్టినరోజు నీకు కాదు, నాకు అన్నింటికంటే పెద్ద బహుమతి దొరికింది. నిన్ను పరీక్షించడానికి నేను వేసుకున్న ముసుగు నుంచి ఈ రోజు నేను విముక్తి పొందాను అంటూ మంజులా గారు కోడల్ని కౌగులించుకున్నారు. ఆ మాటలన్నీ విన్న నందినికి ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి. 11 నెలలుగా ఎదురు చూస్తున్న ఆ రోజు తన జీవితంలోకి రానే వచ్చింది. పెళ్ళైన రోజు నుంచి తన అత్తగారి ప్రేమని, అభిమానాన్ని పొందాలని ఎంతగానో ఎదురు చూస్తోంది నందిని. తన ఎదురుచూపులకి ఫలితం ఈ రోజు దక్కింది. నందిని ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే వెంటనే మంజులా గారు, నందిని ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? ఇది సంతోషకరమైన రోజు, నువ్వు ఏడవద్దు అంటూ కోడలి నుదుటిపైన ముద్దు పెట్టారు. ఈ రోజు నందిని ఆనందానికి అవధులు లేవు. నందిని జీవితంలో కష్టాలన్నీ పూర్తయ్యాయి. ఈ రోజు తనకి అత్తవారింట్లో కూడా తల్లి ప్రేమ లభించింది. అది చూసి అందరి కళ్ళు చెమర్చాయి. మంజులా గారు తన కోడలు కన్నీళ్లు తుడిచి, ఈ రోజు నుంచి నేను ఎప్పుడూ నీ కంట్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాను. నా కూతుర్ని ఏడిపించాలని చూస్తే నేను ఎవ్వరినీ ఊరుకోను అన్నారు మంజులా గారు. అందరూ ఒక్కసారిగా చిరునవ్వు నవ్వారు. ఆ ఇంట్లో నవ్వుల శబ్దం ఇల్లంతా ప్రతిధ్వనించింది. వెంటనే నందిని మంజులా గారిని కౌగులించుకుంది. తండ్రి పోయిన దగ్గర నుంచి ఎన్నో కష్టాలతో ఎన్నో ఏళ్లు గడిపింది నందిని. అప్పటి వరకు అత్తగారు మధ్యాహ్నం ఎండవేడిలా మండిపోయినా ఇప్పుడు సాయంత్రం చల్లదనంగా మారిపోయారు. ఇదంతా నందిని ఓర్పు సహనంతోనే సాధించింది. ఓర్పు సహనంతో ఏదైనా సాధించొచ్చు అని నందిని ఈ రోజు నిరూపించి చూపించింది. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కథ నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో రేపు మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.